బుల్లితెర హీరో శ్రీరామ్ గారు ఉన్నారు. ఒకసారి జయం సీరియల్ ద్వారా సీరియల్ గురించి అడిగి తెలుసుకుందాం. సీరియల్ చూస్తే అసలు మూవీ ట్రైలర్ లా అనిపించింది మాకు. అసలు ఎంత ఎంత బడ్జెట్ అయి ఉంటుంది?
అంటే ఇంత బడ్జెట్ అని ఉండదు, ఎపిసోడ్కి ఒక బడ్జెట్ ఉంటుంది. బట్ దానికి టెన్ టైమ్స్ ఖర్చు పెడతాం ఒక ఎపిసోడ్ బిగినింగ్ ఎపిసోడ్స్. బట్ ఎందుకంటే ఆ క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ చేయాలంటే వాళ్ళు ఇచ్చే బడ్జెట్ సరిపోదు. బట్ ఏంటి లాటర్ అండ్ సీరియల్ సక్సెస్ అయితే అప్పుడు చిన్నగా మనం రికవర్ అవుతాం. That's it.
అలాగే సీరియల్ ద్వారా శ్రీరామ్ గారు the hundred movie ద్వారా వచ్చింది, ఇప్పుడు ఫుల్ సక్సెస్ గా ఉంది. మీరు ఎప్పుడు సినిమాల్లో చూడాలని అనుకుంటారు?
అండ్ నాకు నిజంగా చెప్తున్నా, ఇప్పుడు సినిమాలకు వచ్చి పని చేయాలని ఆలోచన లేదు. బట్ ఇది అయిపోయిన తర్వాత కొద్ది రోజులకి ఎప్పుడైనా ఇంకా సీరియల్ చేయకపోతే అప్పుడు ప్రయత్నిస్తే సినిమాలకి, అప్పటి వరకు లేదు.
అలాగే ఇప్పుడు ఒక మంచి ఆర్టిస్ట్ గా సీరియల్ హీరోగా మంచిగా ఉన్నారు, అలాగే ప్రొడ్యూసర్ గా చేస్తున్నారు. ఎందులో రిస్క్ అనిపించింది?
రిస్క్ ఎందులో అనిపించలేదు. అంటే డిఫరెంట్గా ఆర్టిస్ట్గా మనం పని చేసుకుంటే రిస్క్ ఉండదు, మనం పని చేస్తాం, డబ్బులు వస్తే అయిపోతుంది. ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు డెఫినెట్గా రిస్కే. బట్ థింగ్ ఆ రిస్క్ మనం తీసుకోకపోతే సక్సెస్ ఉండదు. సక్సెస్ కోసం రిస్క్ తీసుకోవాలి.
అలాగే క్వాలిటీ, వీడియో క్వాలిటీ చూస్తే చాలా బాగుంది. ఇంకా మిగతా భాషల్లో కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉన్నాయి.
డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పుడు ప్రేమ మాత్రం మీరు తీసుకుంటే సౌత్ ఆఫ్రికాలో వాళ్ళు ఇంగ్లీష్ డబ్ చేస్తున్నారు. నా నిండు నూరేళ్ళు సహవాసం జీ తెలుగు, జీ హిందీలో సిక్స్ ఓ క్లాక్ టెలికాస్ట్ చేస్తారు. సో రేపు పొద్దున్న క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్ అయితే డెఫినెట్గా మనకి వేరే లాంగ్వేజెస్ కూడా డబ్ చేసుకుంటారు.
అలాగే శ్రీరామ్ అంటే జీ తెలుగు ఒకటి శ్రీరామ్ అంటే ఉంది. ఆ బాండింగ్ ఎలా ఉందండి?
అలా అంటే నేను వచ్చినప్పటి నుంచి నన్ను సపోర్ట్ చేస్తూ ఈ ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ ఇయర్స్ జర్నీ నాది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ జర్నీ జీతో టూ థౌజండ్ లెవెన్ అనుకుంటా, రాధాక టెన్లో మొదలుపెట్టి లెవెన్లో టెలికాస్ట్ చేశాను. Almost fourteen fifteen years journey. వాళ్ళు ఎప్పుడు నన్ను వదులుకోవాలనుకోవాలి, నేను వాళ్ళు ఎప్పుడు వదిలేయాలనుకోవాలి. సో కంటిన్యూగా వర్క్ ఇచ్చి నన్ను ఫీడ్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంకా అక్కడే ఉండిపోయాను.
అలాగే చాలా మంది కన్నడ వాళ్ళని తీసుకుంటారు సీరియల్స్ లో అని సీరియల్స్ లో అని అపోహ ఉంది. సో ఇప్పుడు చూస్తే హీరోయిన్ కూడా కన్నడ హీరోయిన్, వాళ్ళకి ఏమని చెప్తారు?
అదే ఇందాక నేను స్టేజ్ మీద అదే చెప్పాను, మన తెలుగు అమ్మాయిలు కన్నడ అమ్మాయిలు వచ్చి పని చేస్తున్నట్టు మన తెలుగు అమ్మాయిలు రావట్లేదు, లేరు. కొంచెం బాగున్నారు ఈ అమ్మాయి చేయొచ్చు అనుకుంటే వాళ్ళ వెబ్ సిరీస్లను సినిమాలో క్యారెక్టర్లను వెళ్ళిపోతున్నారు. సో బహుశా మనకి ఆ షార్టేజ్ ఉందేమో అని నేను అనుకుంటాను.
అలాగే జయం మూవీ ఇప్పుడు సీరియల్ టైటిల్ చూస్తే మాకు జయం నితిన్ గుర్తుకొస్తాడు. అలాగే ఈ టైటిల్ తీసుకోవడానికి గల కారణం మీరా లేకపోతే డైరెక్టర్ గారు?
లేదు అని మేడం ఆవిడ సెలెక్ట్ చేశారు. అది అంటే కొంచెం స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ ఉంది కాబట్టి లాస్ట్ మినిట్ మేము అనుకున్న టైటిల్ కాకుండా ఈ టైటిల్ పట్టుకొచ్చాము.
ఇప్పుడు మేము మూవీ పోస్టర్ చూస్తే ఒక గురు మూవీ లాగా వెంకటేష్ గారు లెక్క కనిపించాడు.
పార్టీ ప్రోగ్రామా?
అలాగే మీకు ఈ తీసేటప్పుడు, షూట్ చేసేటప్పుడు ఏదైనా సినిమా గుర్తు?
ఎయిట్ ఎయిట్ రాజు బ్రో.
లేదు, అలా ఏం లేదు. యాక్చువల్లీ అదే అంటే మీరు చూసినప్పుడు మీకు అనిపించిందా? లేదు కదా, మీరు చూశారు ఆ గురువు రిఫరెన్స్ ఏమైనా కనిపించిందా? లేదు. అది ఎందుకంటే చూస్తుంటే తెలియదు. అంటే ఆ ఫస్ట్ మేము ట్రయల్ అలా చేసే కంటే అలా.
All the best, thank you.
Thank you dear, thank you.